అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ బ్యాక్ పెయిన్లు, నెక్ పెయిన్లు, నీ పెయిన్స్ ఏదైనా సరే మనకు జాయింట్స్కి సంబంధించినటువంటి పెయిన్స్ మనకు ఉంటాయి. దీనికి ఇంట్లో ఏం చేయాలో చెప్తాను నేను. ఈ జాయింట్స్కి సంబంధించిన పెయిన్స్లో ముఖ్యంగా బోన్కి బోన్కి మధ్య ఒక సాఫ్ట్ టిష్యూ లాంటిది ఏదైనా ఉంది అంటే వాటిని కంట్రోల్ చేయడం కొంచెం కష్టం అవుతుంది. అంటే బోన్కి బోన్కి మధ్య సాఫ్ట్ టిష్యూ ఉండేటి ఏంటి? మోకాళ్ళు, నీస్. మోకాళ్ళ మధ్యలో పైన ఉండేటువంటి ఫీమర్ బోన్కి కింద ఉండేటువంటి ఫిబియా టిబులాకి మధ్యలో మనకు కార్టిలేజ్ ఉంటుంది, సాఫ్ట్ టిష్యూ. ఇంకా ఒకటి బోన్స్ మధ్య ఉండే సాఫ్ట్ టిష్యూ ఎక్కడ ఉంటుంది? వెన్నుపూస, స్పైన్. స్పైన్లో డిస్కులు ఉంటాయి కదా, డిస్కులు సాఫ్ట్ టిష్యూ, ఎందుకంటే వాటర్ ఫిల్ అయినట్టు ఉంటుంటాయి. సో బోను బోను తగలకుండా చూసుకున్నంత వరకే మన హెల్త్ బాగుంటుంది. ఈ ట్యాబ్లెట్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారు, ట్యాబ్లెట్స్ వాడడము, ఇంజక్షన్లు తీసుకోవడం చేస్తూ ఉంటారు. అవేంటంటే డైరెక్ట్గా వాటి మీద పనిచేయవు, ఆ బోన్ మీద పనిచేయవు, మధ్యలో ఉండేటువంటి సాఫ్ట్ టిష్యూ మీద పనిచేయవు, పక్కన ఉన్నటువంటి మజిల్స్ మీద పనిచేస్తాయి. ఆ మజిల్స్ మీద పనిచేయడం వల్ల మనకు మజిల్ రిలాక్సెంట్ లాగా పనిచేయడం వల్ల రిలీఫ్ వస్తుంది. ఎంతసేపు ఉంటుంది? ఒక 5-6 గంటలు రిలీఫ్ ఉంటుంది అంతే. తర్వాత పవర్ పోగానే మళ్ళీ స్టార్ట్ చేయాలి. పోనీ పెయిన్ కిల్లర్స్ మనం మజిల్ రిలాక్సెంట్స్ మనం వాడుతున్నామంటే వాటి వల్ల మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ ఎలాగో బోనస్ కదా మనకు తెలిసింది. కడుపులో మంట, గ్యాస్ రావడం, ప్లస్ బ్లూటింగ్ ఎక్కువ ఉండడం, ఇవన్నీ మనకు కనిపిస్తూనే ఉంటాయి కదా. మరి ఇటువంటి అంటే మనం ఏది వాడినా అక్కడ ఉండేటువంటి ఆ మధ్యలో ఉండేటువంటి ఆ సాఫ్ట్ టిష్యూ మీద పనిచేసేటువంటి రెమెడీ ఏదైనా ఉందా అంటే డెఫినెట్గా ఉంది. మన మెడికల్ షాప్లో లేని ఏముంటాయి చెప్పండి? ఎన్ని వేల వీడియోలు చేసాం, అన్నీ మన మెడికల్ షాప్లో దొరుకుతున్నాయి కదా. అదేనండి, మన వంటింట్లో దొరుకుతాయి కదా. దీనికి సరే వంటింట్లో కాదు కానీ కొంచెం బయట మన పెరల్లోకి వెళ్ళి తీసుకోవచ్చు. దానికి ఒక ఆకు, ఒక ఆయిల్, ఈ రెండు ఒక పద్ధతి ప్రకారం మీరు యూజ్ చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. మీరు అప్లై చేసేది జాయింట్కే కానీ అది పనిచేసేది ఆ మధ్యలో ఉన్నటువంటి సాఫ్ట్ టిష్యూ మీద పనిచేస్తుంది. ఏందో తెలుసా? ఆకు జిల్లేడు ఆకు. మీకు జిల్లేడు తెలుసు కదా, చాలామంది ఆ జిల్లేడు అది పాయిజన్ లెక్క ఉంటుంది, అది వాడొద్దు అని చెప్పి చెప్తుంటారు. కానీ తింటే పాయిజన్, జిల్లేడుని తినొచ్చు కూడా, దానికి ఒక పద్ధతి కూడా ఉంటుంది, తర్వాత చెప్తాను. జిల్లేడు ఆకుని మనం వాడుకొని ఈ సాఫ్ట్ టిష్యూని స్టిమ్యులేట్ చేయొచ్చు.
ఏం చేయాలంటే మంచి జిల్లేడాకు తీసుకోండి, బయట దొరుకుతుంది. కాకపోతే ఆ జిల్లేడాకును కోసేటప్పుడు కొంచెం జాగ్రత్త కోయాలి. ఆ పాలు వస్తాయి, అవి కొంచెం కంట్లో పడకుండా చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తుంచేటప్పుడు కొంచెం ఈ చేతికి అంటుద్ది, మనం గమనించం. గమనించకుండా దాన్ని పొరపాటున నోట్లో పెట్టుకోవడం కానీ లేకపోతే కంట్లో పెట్టుకోవడం కానీ చేస్తే డేంజర్. అందుకని కొంచెం జాగ్రత్తగా దాన్ని తుంచాలి. తుంచి దాన్ని కొంచెం కడగండి, కడిగి పెట్టేసుకోండి. కడిగిన తర్వాత మీకు కావాల్సింది ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ అంటారు. ఈ ఆవాల నూనె తీసుకొని జిల్లేడాకి ఒక సైడ్ డార్క్ ఉంటుంది, ఒక సైడ్ లైట్ ఉంటుంది, లోపల వైపు. ఓకే, వెనక వైపు కాస్త పొట్టు పొట్టుగా ఉంటుంది, అది అటువైపు కాదు, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. దాని వైపు మీరు ఈ ఆవాల నూనెను పూయండి. ఒక 2-3 డ్రాప్స్ వేసి జస్ట్ అలా స్ప్రెడ్ చేయండి. దాన్ని స్ప్రెడ్ చేసేసిన తర్వాత, అంటే స్ప్రెడ్ చేసి ఒక 5 నిమిషాలు వదలండి దాన్ని. అక్కడ కొంత అది పీల్చుకుంటుంది. పీల్చుకున్న తర్వాత దాన్ని వేడి చేయాలి. వేడి చేయాలంటే పెంక మీద ఏదైనా సరే పెనం లాంటిది ఉంటుంది కదా, అటువంటి దాని మీద డ్రై, దాని మీద మళ్ళీ నూనెలు అటువంటి ఏమీ వేయొద్దు. అటువంటి పెంక మీద దీన్ని పెట్టాలి. అంటే ఆయిల్ ఉన్న సైడ్ పెట్టొద్దు, ఆపోజిట్ సైడ్ పెట్టాలి. లైట్గా వేడి చేయాలి దాన్ని, మరీ అది కాలిపోయేటట్టు కాదు. యాక్చువల్గా ఇప్పుడంటే మనకు పెంక పాత రోజుల్లో ఏం చేశారంటే దాన్ని వేడి వేడిగా ఉన్నటువంటి ఇసుక మీద పెట్టేవాళ్ళు. వేడిగా ఉన్నటువంటి బండలు బాగుండేటివి, ఎంత వేడిగా ఉంటే దాన్ని చెక్ చేసి దాని మీద పెట్టేవాళ్ళు. దాని మీద పెట్టి ఈ ఆకు వేడి అవుతుంది, గోరువెచ్చగా తయారవుతుంది. దాని మీద ఉన్నటువంటి నూనె ఏదైతే ఉందో ఆ నూనె కూడా లైట్గా వేడవుతుంది. దాన్ని ఉల్టా పెట్టారనుకోండి, అంటే నూనె కిందకి వచ్చేటట్టు పెట్టారనుకోండి, సగం ఎవాపరేట్ అయిపోద్ది, మీకేమైనా ఉత్త ఆకు వస్తుంది. అందుకని వెనక సైడ్ నుంచి వేడి చేయాలి. తీసుకొని దాన్ని ఎక్కడైతే మీకు మోకాలనుకుంటే మోకాలకి, లేకపోతే మెడ అంటే మెడ, నడుము అంటే నడుము, అక్కడ దాన్ని అప్లై చేసేయాలి. అంటే అతికిచ్చేస్తాయి, ఎందుకంటే ఆయిల్ ఉంది కాబట్టి అది అతుక్కుంటుంది. అతుక్కున్న తర్వాత మీరు పడుకోగలిగితే, రెస్ట్ కానీ తీసుకోగలిగితే బోర్ల పడుకొని మెడ దగ్గర నడుము దగ్గర దీన్ని అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మీకు మోకాలు కట్టుకున్నారు అనుకోండి, మోకాల దగ్గర అంతా ఉండదు, ఎందుకంటే మనం మూమెంట్లు అదే ఉంటాం కాబట్టి మోకాల దగ్గర దాన్ని అతికిచ్చేసి ఒక బట్ట చుట్టేసేయండి. బట్ట చుట్టే అంటే గట్టిగా కాదు, జస్ట్ అది జారిపోకుండా ఉండడానికి చుట్టినట్టు చుట్టాలి. బట్ట చుట్టేసి ఒక 40 minutes to 1 hour కదలకుండా ఉండగలిగితే మీకు ఎఫెక్టివ్గా ఉంటుంది. ఆ నొప్పి అంతా మెల్లగా లాగేస్తూ ఉంటుంది.
నైట్ పడుకునేటప్పుడు దీన్ని అప్లై చేసుకొని, అంటే మోకాళ్ళకి కానీ దేనికైనా కట్టి కానీ పడుకోగలిగితే చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయని చెప్తాము. అలాగే బ్యాక్ కానీ నెక్ కానీ పెట్టుకునేటప్పుడు నైట్ కానీ దీన్ని అప్లై చేసుకుంటే తర్వాత పడుకొని నిద్రపోతాం, లేచి తిరిగేది ఏమి ఉండదు. కాబట్టి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటాం. ఎందుకంటే దీన్ని అప్లై చేసినప్పుడు ఆ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. జిల్లేడాకునే ఎందుకు వాడాలయ్యా, మిగతా ఆకులు చాలా ఉన్నాయి కదా అంటే, జిల్లేడాకులో పాలు ఉంటాయని మనం చెప్పాం, గుర్తుందా? తుంచినప్పుడు పాలు వస్తాయి కదా, అది ఏదో ఆ చివర కాదు, లోపల కూడా పాలు ఉంటాయి. ఏ ఈనెలో అంటే ముదురు జిల్లేడాకు, ఎంత ముదురు జిల్లేడాకు వాడితే అంత మంచిది అంటాం. దాని లోపల తుంచినప్పుడు కూడా పాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ జిల్లేడాకుని ఆ ఆవాల నూనె పూసి వేడి చేసినప్పుడు ఇంటర్నల్గా ఉండే ఆ పాలు ఉడుకుతాయి. ఉడికి ఈ ఆవాల నూనె మనం పైనుంచి పూసినప్పుడు అది గుంజుతుంది. సో ఆ పాలు ఉడికి వచ్చేటువంటి ఆ ఆవిర్లు, దానికి ఈ నూనెతో కలిసినటువంటి ఆవిర్లు మెడిసిన్ అవుతాయి, అద్భుతమైనటువంటి మెడిసిన్ అవుతుంది. దీని మీద చాలా సీరియస్ రీసెర్చ్ అవుతుంది, ఏదో జరుగుతుంది. ఈ రెండింటి కాంబినేషన్ చేస్తే ఒక పెయిన్ కిల్లింగ్ మెడిసిన్ తయారవుతుంది అని చెప్పి రీసెర్చ్ వర్క్ అవుతుంది. సో అది సరే, ఆ రీసెర్చ్ చేసి వాళ్ళు ఏం చేస్తారు, ట్యాబ్లెట్లు చేస్తారు లేకపోతే ఈ క్రీములు చేస్తారు మనకు తెలియదు. కానీ మనకు జిల్లేడాకులు దొరుకుతాయి కదా, దొరికినప్పుడు డైరెక్ట్ మనమే వాడుకుంటే సరిపోద్ది కదా. అది అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాన్ని పెట్టేసి కట్టేయడం వల్ల మీకు హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, మీకే ఏదో ఒక బెలూన్లు కట్టేసిన ఫీలింగ్ వస్తుంది. సో అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి ఉన్నటువంటి సాఫ్ట్ టిష్యూ అక్కడ ఏదైతే ఉందో అది రియాక్షన్ స్టార్ట్ అవుతుంది, మీకు నొప్పి గుంజుతూ ఉంటుంది. పెయిన్ కిల్లర్ వాడితే మీకు తగ్గేటువంటి నొప్పి టెంపరీ ఉంటుంది, దాని పవర్ కాగానే వచ్చేస్తుంది. కానీ ఈ రెమెడీ వాడి తీసుకుంటే మీకు వచ్చేటువంటి తగ్గేటువంటి నొప్పి పర్మనెంట్, మళ్ళా రావడానికి చాలా టైం పడుతుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, నొప్పి లాగుతుంది, ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి సాఫ్ట్ టిష్యూని హెల్దీగా ఉంచుతుంది. ఇంకెంతకన్నా మనకేం కావాలండి కదా. బాగుంది కదా. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరికైనా వాడచ్చు, నో సైడ్ ఎఫెక్ట్స్ దీంతో. కాకపోతే ప్రాపర్గా కడగండి దాన్ని, అంతే. చెప్పాను కదా, ఆ పాలు ఒక్కటే హ్యాండిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. సరేనా మిత్రులారా, వాడతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర నుండి సంజీవని ప్రకృతి ఆశ్రమానికి మీరు రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు కూడా తెలుసుకోవచ్చు. కొన్ని వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసే మిత్రులారా, మీ దాకా వచ్చిందా న్యూస్? సో దాంట్లో మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి మీరు డిస్కస్ చేయొచ్చు. డాక్టర్స్ గ్రూప్ కూడా ఉంటారు దాంట్లో. మీకున్నటువంటి ఇంకా ఫర్దర్ సర్వీస్ ఇంకేదైనా కావాలి, ఫాలోఅప్ కావాలి, సజెషన్స్ కావాలి అంటే దాంట్లో మీరు మెసేజ్ పెడితే మేము రిప్లై ఇస్తూ ఉంటాం. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు యాడ్ మీ అని చెప్పి ఒక మెసేజ్ పెట్టండి, మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాం. ఈ సర్వీస్ కూడా అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.